అందరికీ నమస్కారం అండి. పక్కన వీడియో చూడండి. శ- శబరిమలలో ఎవరైనా సరే అయ్యప్ప స్వామి ఇరుములు నెత్తి మీద పెట్టుకుని, మాల గుండెల్లో పెట్టుకుని, వీలైతే అయ్యప్ప స్వామి ఫోటో పెట్టుకుని కొండెక్కుతారు. కానీ చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో కొంతమంది స్వాములు, కొంతమంది పెయిడ్ స్వాములు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని పెట్టుకుని కొండెక్కుతున్నారు. ఒకళ్ళేమో తిరుమలలో రాజకీయాల గురించి మాట్లాడతారు, ఇలా పెయిడ్ స్వాములేమో ఫోటోలు పెట్టుకుని కొండలు ఎక్కుతున్నారు. నిజంగా శబరిమల ప్రతిష్ట ఇప్పటిది అప్పటిది కాదు, సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే పాండ్యవంశ రాజులు ఈ శబరిమలకి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇరుముల నెత్తిన పెట్టుకుని ఈ శబరిమల కొండ పైకెక్కి స్వామిని దర్శించుకుని నా రాజ్యం బాగుండాలి అని చెప్పి వేడుకునే వాళ్ళంట. అదేవిధంగా ఆయన కూడా తన భక్తుల పైన కరుణ చూపేవాడంట. కానీ ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఒక పక్క తమిళనాడు, ఒక పక్క కేరళ, మీరు ఈ విధంగా చేస్తుంటే నవ్వుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏంటి, ఒక రాజకీయ నాయకుడి ఫోటో పట్టుకుని శబరిమల ఎక్కుతున్నారు అని చెప్పి నవ్వుకుంటున్నారు. మీ చేత ఈ పనులు ఎవరు చేపిస్తున్నారో, ఎవరు చెందుతున్నారో నాకైతే తెలియదు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఈరోజు నా ఛానల్ ద్వారా ఒక విషయాన్ని అయితే డిమాండ్ చేస్తున్నాను. గుడుల దగ్గర కానీ, బడుల దగ్గర కానీ, ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలు, పుణ్యక్షేత్రాల దగ్గర కానీ రాజకీయాలు ఊసెత్తితే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి లోపలేసేయాలి అని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తున్నా. మీరేమంటారో కామెంట్ చేయండి.